హోమ్ మేడ్ గరం మసాలా ఎలా ప్రిపరేషన్ చేసుకోవాలో చూసేద్దాం. ధనియాలు, జీలకర్ర, యాలకులు, లవంగాలు, మిరియాలు, దాల్చిన చెక్క. స్టవ్ అయితే ఆన్ చేసి ప్యాన్ పెట్టేశాను. ప్యాన్ బాగా హీట్ అయ్యాక ధనియాలు వేసి బాగా మంచి స్మెల్ వచ్చి దోరగా వేగేదాకా చూడాలి. మనం హోమ్ మేడ్ మసాలా యూస్ చేయడం వల్ల చాలా హెల్తీగా అయితే ఉంటాము. అది దోరగా వేగాక ధనియాలను ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో ముందుగా పెట్టుకున్న మసాలాలన్నీ వేయాలి. దాల్చిన చెక్క, జీలకర్ర, మిరియాలు అండ్ యాలకులు, లవంగాలు. ఇది కూడా బాగా దోరగా వై వేగేదాకా వేయిస్తూ ఉండాలి. మనం దీనిని ఒక two and half months three months store చేసుకోవచ్చు ఎయిర్ టైట్ కంటైనర్లో. అండ్ అలాగే ఇది ఈ గరం మసాలా అనేది నాన్ వెజ్ అండ్ వెజ్ మనం దేంట్లోకైనా యూస్ చేయొచ్చు. మంచి స్మెల్ అయితే వస్తుంది, మంచి హెల్తీగా అయితే ఉంటాము. బయట మసాలాస్ యూస్ చేయడం వల్ల అందులో ఫుడ్ కలర్స్ అలాంటివి కలిపి హెల్త్ ఇష్యూస్ వస్తూ ఉంటాయి. అందుకని మనం హోమ్ మేడ్ గరం మసాలాని ఎక్కువగా యూస్ చేస్తూ ఉండాలి. ఎండుమిర్చి కూడా వేయచ్చు, కాకపోతే నేనైతే స్కిప్ చేసేసాను. ఇష్టం ఉంటే ఎవరైనా వేసుకోవచ్చు. ఆలోపు మనం ధనియాలను మిక్సీ జార్లోకి అయితే తీసేసుకుందాము.
మీరు నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. అలాగే ఇప్పుడు మసాలాలు కూడా, ఇంగ్రీడియంట్స్ కూడా వేగిపోయాయి. ఇప్పుడు వాటిని చల్లగా అయ్యేదాకా ఒక ప్లేట్లోకి తీసేసుకుందాము. అవి కూడా చల్లగా అయిపోయాక మిక్సీ జార్లోకి తీసేసుకొని మిక్సీ పట్టేసుకొని ఎయిర్ టైట్ కంటైనర్లో అయితే షే స్టోర్ చేసేసుకోవాలి. చూసారు కదా ఎంత బాగా వచ్చేసిందో. అలానే మీరు కూడా ట్రై చేయండి. Subscribe to my channel.